కదా మమ్మల్ని అడిగితే.
ఆపేస్తే మళ్ళీ సార్ వచ్చి ఎన్నికలు పెడితే మేము రాం మేడం. ఇంకోసారి రావాలి ఎన్నుకోవాలి అంటే రాం మేము.
సరే సరే, అట్లా కాదు, మీరు మీరు అనుకున్నప్పుడే చేద్దాంలేండి.
అది అనుకునేటప్పుడే కాదు,
చూడండి,
పని పాట లేకుండా వచ్చి కూర్చున్నామా మేము?
చూడండి చూడండి, ఇప్పుడు దాకా పేరు సంతకాలు చేశారు.
చేయలేనప్పుడు ఎందుకు చేసేవాళ్ళనే పెట్టచ్చు కదా. కాదులే మేడం, మా బాధ మా మా భర్తలు మా భర్తలు తాగే వాళ్ళు ఉన్నారు, తాగని వాళ్ళు ఉన్నారు. ఇంటికి పోతే ఎన్ని అడుగుతారో క్వశ్చన్లు మాకు తెలుసు కదా. మా కాపురాలు కూడా పోతాయి కదా. మళ్ళీ రాజకీయాలు చేసుకుంటే చేసుకోండి మేడం. మళ్ళీ మళ్ళీ మాకు కుదరదు అసలు. అది అది కుదరనే కుదరదు. ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది మేడం. మా బాధ మాకు తెలుస్తుంది, మీ బాధ మీకే తెలుస్తుంది. యువతల బాధ మీరు అర్థం చేసుకుంటే ఇంతమంది ఇంతమంది పేరెంట్స్ బాధ అర్థం చేసుకోవాలి. మిన్న కోసం పాటుపడవస్తే ఆపరు అసలు. నువ్వు నాకు బాగలేదు అని అనేసిపోతే పోతుందా? యువతల పరిస్థితి
ఒకటి ఒకటన్నారు, ఒకటి కాదు రెండు. సరే
రెండు పోయింది, మూడు పోయింది, నాలుగు పోయింది, ఐదు కూడా పోయింది. ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ఏం చేయాలా? ప్రిన్సిపాల్ లేరు కదా, ఆమెకి ఎంత బాగాలేదు కదా, వేరే వాళ్ళు ఎన్నుకోమన్నా, వేరే సార్ని పెట్టమన్నా, మీరంతా టీచర్లే కదా.
ఒకటి చేస్తారు.
ఏరే ఏరే సార్లు చేసే అధికారం లేదా? అధికారం లేనప్పుడు ఆ సార్ వాళ్ళు ఎందుకు, మిస్సులు ఎందుకు? ఆ పవర్ లేనప్పుడు ఎందుకు టీచర్లు మీరు? ఆయన ప్రిన్సిపాల్ మీద వచ్చినప్పుడే పెట్టిన బడి కూడా, ఆయన రానప్పుడు స్కూల్ పిల్లలు స్కూల్ వాళ్ళు పెట్టమాకండి. రాండి రాండి. ఇంత జరిగేటప్పుడు స్కూల్ ఆయన ఆయన అసలు ఎట్లా సెలవు పెట్టాడు? మీరు ఎట్లా గమ్ముగా ఉన్నారు? రండి రండి, బయటకు వచ్చి బయటకు వచ్చి
DO sir వచ్చిన దాకా మేము పోం సార్. DO sir వచ్చిన దాకా పోం మేము.
బయట రండి, బయట రండి.
DO sir వచ్చిన దాకా పోం సార్ మేము. ఆయన వచ్చిన దాకా పది అయిన దాకైనా ఉంటాం మేము ఇక్కడే.
ఆయన ఏ టైం దాకా రండి, మేము అప్పుడు దాకా ఏడే ఉంటాం.
ఏ టైం దాకైనా రానిండి, మేము ఇక్కడే ఉంటాం.
ఏందో ఏం చేస్తారో చేయండి.
చేయండి.
ఒక పూట
పొద్దుటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నాం కాబట్టి ఒక్కరోజు ఫుడ్ లేకపోతే ఏం ఇబ్బంది లేదు. ఆయన వచ్చిన దాకా ఉంటాం.
ఇష్టం వచ్చినట్టు ఏం
ఉదయం నుంచి ఏముంటారు? అన్నం నీళ్ళు పెట్టండి మాకు, అన్నం నీళ్ళు పెట్టండి. మాట్లాడుతున్నారు మీరు, మాట్లాడుతున్నారే.
మీ రాజకీయాలు అంటే బయట చూపించుకోండి, బళ్ళే కాదు రాజకీయాలు చూపించేది.
ఉదయం నుంచి ఉన్నాం మేము. రాజకీయాలు ఏమి ఇన్ని సంవత్సరాల నుంచి ఏం రోజులు తొడుక్కుంటున్నారా?
అదే రాజకీయాలు అంటే బయట చూపించుకోండి, బళ్ళే కాదు చేసేది.
రోజులు తొడుక్కుంటున్నారా? పిల్లలు కడగండి అదే.
సార్, డిఈఓ రావాలా, మేము పోవాలా? డిఈఓ రావాలా, మేము పోవాలా? గేట్ బయట కాదు, వాళ్ళు కూడా పంపిస్తే మేము పోతాం. తల్లిదండ్రులు చేస్తాను వాళ్ళకి, తల్లిదండ్రులు చేస్తాను సార్. డిఈఓ రావాలా, ఎలక్షన్ జరపాలి. కొత్త టైం ఎలక్షన్ జరపంటే ఒక వంద సార్లు ఫోన్ చేసే డిఈఓకి, వంద సార్లు ఫోన్ చేసే డిఈఓకి ఏం చేయాలనుకుంటున్నారు మీరు బడుల్నే?
ఉదయం నుంచి జా సామరస్యంగానే జరుగుతూ ఉంది. అక్కడ మళ్ళీ ఆపండి అలా ఇలా అంటా మాట్లాడుతానే ఉండి జరుగుతానే ఉంది. కానీ ఇప్పటి వరకు నాలుగు వరకు జరిగాయి. అందరినీ ఎంపిక చేసుకున్నారు, మెంబర్స్గా కూడా ఎంపిక చేసుకున్నారు. లాస్ట్ చైర్మన్గా ఉప చైర్మన్గా ఎన్నుకునే టైంలో ఐదు నిమిషాలు ఆగండి, ఐదు నిమిషాలు ఆగండి అని చెప్తా, ఇప్పుడు కాదు వెళ్ళిపోండి, ఇంకొకసారి పెడతాము అని పోస్ట్ పోన్ చేశారు. కారణం చెప్పట్లా, పోస్ట్ పోన్ ఇంకొకసారి అన్నారు.
ఆ కారణం ఏందో మాకు చెప్పమను.
ఈ ఈ రోజు పోస్ట్ పోన్ చేశారు. నెక్స్ట్ టైం పెట్టినప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయరని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి పేరెంట్స్ వచ్చాం, మదర్స్ వచ్చాం, ఇంటి దగ్గర వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి? ఇప్పుడు దాకున్నారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేయరని మీరు ఏమైనా నమ్మకం ఇస్తారా? ఇంకొకసారి పోయేదానికి లేదు అంటారు. ఇప్పుడు మళ్ళీ ఏమైనా జరిగితే పంపిస్తారా?
Nellore జిల్లా మనుబోలు మండలానికి సంబంధించినటువంటి అక్కంపేట గ్రామంలో నారపరెడ్డి సీతారామరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు మాత్రమే వెళ్ళి ఎన్నికలు చేసేటటువంటి వాతావరణం కల్పించమని చెప్పినా కూడా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పాఠశాలకు సంబంధించి విద్యా ఎన్నికల్ని ఆపించడం జరిగింది. ఉదయం నుంచి ఏదో ఒక విధంగా ఈ పాఠశాల ఎన్నికలను ఆపాలని లాస్ట్కి టీచర్ని భయపెట్టి ఎలక్షన్ ఆపేటటువంటి పరిస్థితి. ఈరోజు తరగతికి ముగ్గురు లెక్కన స్వచ్ఛందంగా తల్లిదండ్రులు ఎన్నుకున్నారు. కమిటీ మెంబర్లు ఎలక్షన్ అయిపోయింది. ఇరవై నాలుగు మంది చైర్మన్ ఎన్నికి ఉప చైర్మన్ ఎన్నికి సిద్ధంగా ఉంటే ఐదు నిమిషాలు ఎలక్షన్ పెడతాం, ఐదు నిమిషాలు ఎలక్షన్స్ పెడతామని చెప్పి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎలక్షన్ వాయిదా వేసేటటువంటి పరిస్థితి. ఏదైతే విద్యలో రాజకీయాలు ఉండకూడదు, విద్యలు అంటే బడులు అంటే సరస్వతి నిలయాలని స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి తీరు ఈ రాష్ట్రం మొత్తం చూస్తుంది.
షైన్ హాస్పిటల్ Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ Nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు Nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం.
రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.